హాయ్ అండి, ఈరోజు నేను గ్రాండ్ mosque వెళ్తున్నాను. నాతో ఉన్నట్టు కూడా గ్రాండ్ mosque మీరు కూడా చూడండి. మేము గ్రాండ్ mosque రాగానే సెక్యూరిటీ వాళ్ళు మమ్మల్ని లోనికి పంపించలేదండి. లోనికి వెళ్ళాలంటే ఇక్కడ గేట్ పాస్ తీసుకోవాలని చెప్పారు. అయితే ఇక్కడ గ్రాండ్ మాస్క్లోకి వెళ్ళాలంటే మనం రిజిస్టర్ చేసుకోవాలండి. రిజిస్టర్ చేసుకోవాలంటే మన ఐడెంటిటీ ప్రూఫ్ ఏదన్నా వాళ్ళకి ఇవ్వాలి, పాస్పోర్ట్. అండ్ ఇక్కడ మాకు లోకల్లో ఉండే వాళ్ళకి ఇక్కడ ఎమిరేట్స్ ఐడి ఇస్తారు. అది కానీ ఇస్తే మాకంటూ ఒక కోడ్ ఇస్తారు. దాని ద్వారా మనం సెక్యూరిటీ వాళ్ళ లోపల పంపించడానికి మనం స్కాన్ తీసుకుంటారనమాట ఆ కోడ్ని. సో అలాగే ఆడవాళ్ళు లోపలికి వెళ్ళాలంటే ఫుల్ బాడీ కవరింగ్ డ్రెస్ అయితే వేసుకోవాలండి. మనం ఇక్కడ రిజిస్టర్ చేసుకోగానే మనకు ఆడవాళ్ళకైతే వాళ్ళే డ్రెస్ ఇస్తారు. అవి రిటర్న్లో మనం వచ్చేటప్పుడు గ్రాండ్ mosque లోపలికి వెళ్ళి visit చేసి రిటర్న్లో వచ్చేటప్పుడు అవి వాళ్ళు మళ్ళీ తిరిగి మనం రిటర్న్ చేసేయాలండి. అయితే ఈ యొక్క ప్రాసెస్లో మన దగ్గర ఏ ఏ ఒక్క రూపాయి కూడా వాళ్ళు ఛార్జ్ చేయరండి, ఇదంతా ఫ్రీయే. అయితే ఇక్కడ మా ఎంట్రీ ప్రాసెస్ అంతా క్లియర్ అయిపోయిన తర్వాత మేము లోపలికి ఎంటర్ అయ్యామండి. ఎంట్రీ అయినప్పుడు మనకి ఇక్కడ గ్రాండ్ mosque యొక్క నమూనా కనిపిస్తుందండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా గ్రాండ్ mosque యొక్క నమూనా. దీనికి చుట్టుపక్కల కూడా గేట్స్ ఉంటాయి ప్రతి వైపు. ఇది అయితే ఇక్కడ ఉంది. సో ఇక మనమైతే పైకి వెళ్ళి చూద్దాము. సో పైకి వెళ్ళంగానే చూసారా, ఇక్కడంతా విజిటింగ్ ప్లేస్ అండి. విజిటర్స్ చాలామంది వచ్చున్నారు. సో మేమైతే పైకి వెళ్ళాము. చుట్టుపక్కల చూడండి ఎంత చక్కగా మెయింటైన్ చేస్తున్నారో. అయితే ఇక్కడ చుట్టూ వాటర్ ఫౌంటైన్స్ ఉన్నాయండి. అది చల్లదనానికి అనుకుంటా వాళ్ళు అలా మెయింటైన్ చేస్తున్నారు. అయితే ఇదైతే చాలా బాగుంది. చూసారా ఇక్కడ గార్డెన్ కూడా ఎంత క్లియర్గా ఎంత చక్కగా కట్ చేసి పెట్టుకున్నారో. వీళ్ళ మెయింటెనెన్స్ నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. అసలు చూడండి చుట్టూ ఎలా ఉన్నాయి అసలు వాటర్ కానీ అంతా చూసారా, అసలు పాలరాతితో అంతా చెక్కినట్టు అసలు భలేగా కట్టున్నారు. అసలు నాకైతే చూడడానికి రెండు కళ్ళు అయితే చాలలేదు. మేమైతే ఇంకా లోపలికైతే ఎంటర్ అయ్యాము. ఎంటర్ అవ్వగానే ఇక్కడ పైన లైట్స్ డిజైన్ చేసి పెట్టున్నారండి. లైట్స్కి ఒక గోపురంలా కట్టి అసలు భలే డిజైన్ చేసి పెట్టున్నారు. చూసారా ఇదంతా ఆర్ట్ అసలు భలే చేస్తున్నారు. ఇదంతా హ్యాండ్మేడ్తో చేస్తున్నారంటండి. అసలు సూపర్గా అప్పుడులోనే ఎంత మూడు వేల మంది వర్కర్స్ దీనికి పనిచేస్తున్నారంటండి. అసలు అసలే అసలు భలే చేస్తున్నారు. ఇది ఇక్కడ ఈ గ్రాండ్ మాస్క్లోని వాళ్ళు నమాజ్ చేసుకుంటారు కదా, వాళ్ళకి ఏడు వేల మంది పట్టే అంతగా అంత ప్లేస్ ఉందంటండి. ఇది ఇది ఇక్కడ ప్రేయర్ చేసుకోవడానికి వాళ్ళు. సో చూడండి ఇక్కడ చుట్టూరా అసలు ఎలా ఉందో పాలరాతి శిల్పాలు అసలు ఎంత ఎన్ని తెచ్చి ఖర్చు పెట్టున్నారో. అసలు కింద డిజైన్ కూడా చూడండి, ఫ్లోర్ మీద ఫ్లవర్ డిజైన్స్ అసలు ఎంత బాగున్నాయో. అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు ఇది చూడడానికి. అసలు చాలా అంటే చాలా అందంగా ఉంది. ఎవరైనా సరే దుబాయ్కి వచ్చేవాళ్ళు కంపల్సరీగా ఇదైతే visit చేసి వెళ్తారండి. ఇది ఉండేది Abudhabiలో ఉంటుంది. సో ఇది visit చేయకుండా ఎవరైతే తిరిగి వెళ్ళలేరు. ఇది చూడండి అసలు ఎంత ప్లేస్గా ఎంత దీనిగా. ఇక్కడ ఒకటి నేను చూసాను చూసారా, ఇక్కడ అంతా ఆర్ట్ డిజైన్ అంతా అసలు ఎంత దీనిగా ఎంత క్లియర్గా చిక్కున్నారో. సో అలాగే ఇక్కడ ప్రతి చూసారా ఫ్లోర్కి గోల్డ్ కలర్లో ఇదంతా డిజైన్ చేస్తున్నారు. అదంతా ఏంటంటే అండి, వీళ్ళకి మనకి ఫేమస్ ట్రీ అంటూ ఒకటి ఉంటుంది కదా, అలాగే వీళ్ళ కంట్రీలో వీళ్ళకి ట్రీ ఏంటంటే డేట్ చెట్టు అండి, అంటే ఖర్జూరపు మొక్క. సో దానికి తగ్గట్టుగా వీళ్ళందరూ ఇక్కడ దాన్ని డిజైన్ చేసి పెట్టుకున్నారు. ఆ ఖర్జూరపు మొక్కకి వస్తాయి కదా ఖర్జూరపు గింజలు, అవి ఎలా ఉంటాయో సో ఆ విధంగానే వీళ్ళు ఆ విధంగా చెక్కి పెట్టుకున్నారు. చూసారా డిజైన్ చేసి. అసలు ఇదైతే నైట్ టైం చూడాలంటే అసలు మన రెండు కళ్ళు అయితే సరిపోవు, అసలు స్వర్గంలో ఉన్నట్టుంటుంది ఇదైతే. ఆ లైటింగ్కి ఆ గోల్డ్ కలర్ షైనింగు, ఆ వైట్ కలర్కి అసలు ఎంత బాగుంటుందంటే మన మనకి సరిపోదు. అయితే నైట్ టైం వరకు లేడీస్కి ఎంట్రీ ఉండదండి ఇది, అందుకే మేము డే టైమే వచ్చి చూస్తున్నాము. సో ఇక్కడైతే చూసారు అసలు ఎక్కడ ఏ చుట్టుపక్కల ఎక్కడ చూసినా సరే సేమ్ అలానే ఉంటుంది ఈ నాలుగు వైపులా కూడా. చూసారా ఇక్కడ అసలు ఆర్ట్ డిజైన్ ఎంత విధంగా ఎంత చక్కగా చెక్కున్నారో. ఈ ఒక్కటనే కాదండి, ఇక్కడ అసలు ప్రతి ఒక్క అణు అణువు కూడా ప్రతిదీ అసలు చూడవలసిన ప్రదేశమే. అసలు ఇది కంపల్సరీగా ఎవరైనా వచ్చేవాళ్ళు మాత్రం కంపల్సరీగా చూడాలి. చూసారా ఆ వాల్స్ కూడా ఎలా చిక్కున్నారో, అసలు ఎంత నీట్గా ఎంత అందంగా ఉందో అసలు ఇదంతాను అద్భుతంగా ఉంది అసలు చూడలేము. ఇవంతా ఒక లైట్స్ అండి, చూసారా లైట్స్ కూడా ఎలా ఉన్నాయో. ఇదైతే వాళ్ళ ప్రేయర్ చేసుకునే రూమ్ అండి. ఇవన్నీ ఒక స్తూపాలు పెట్టున్నారు లోపల. సో ఇక్కడ గోడల పైన కూడా వాళ్ళ యొక్క ఖురాన్లో ఉండే నేమ్స్ అనుకుంటా అవి, అవైతే గోడల పైన అన్నీ చెక్కున్నారు రాసి. సో ఇక్కడ కూడా లోపల కూడా సేమ్ ఆ గోల్డ్ దాంతో కవర్ చేసి డిజైన్ చేసి అంతా బాగా పెట్టున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ కార్పెట్, ఇది వాళ్ళు అల్లినదంటండి, ఎక్కడో మిషన్ వర్క్ చేసింది కాదు, అది చేతితో అల్లించి తీసుకొచ్చారంట ఆ రోజుల్లోనే అప్పుడే. సో ఇదైతే చూడండి అసలు ఎంత నీట్గా ఎంత పెద్దగా ఉందో అసలు. ఈ లైట్స్ కానీ ఈ డిజైన్స్ అసలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారో ఏంటో అసలు ఇదైతే చూడవలసిన ప్లేసెసే. చూడండి పై వరకు అసలు కింద నుంచి పై వరకు కూడా అంతా డిజైన్ చేసి ప్రతి అణు అణువు కూడా చక్కగా డిజైన్ చేసి పెట్టుకున్నారు. ఇదైతే చూడండి ఇటు చుట్టుపక్కల ఎంతైనా సరే అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవటం లేదు నాకైతే, చాలా ఆనందంగా ఉంది. అందుకే మీకు ఈ వీడియో అయితే తీసి నేను పోస్ట్ చేశాను. చూడండి చూసారా ఇదంతా ఎంత నీట్గా. ఇక్కడ వాల్ క్లాక్ కూడా వెరైటీగా తెచ్చి పెట్టున్నారండి చూసారా. ఇది కూడా నేను ఫస్ట్ టైం ఇక్కడ చూడడము. సో ఇక్కడ ఒక ప్లేస్ నుంచి చూస్తే లైన్గా మూడు మాస్కులు ఉంటాయండి, మూడు ప్లేసెస్ ఉంటాయి. అందులోనూ లైన్గా మూడు లైట్లు కూడా ఒకే విధంగా ఉంటాయండి, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు. ఇది ఒక వాళ్ళ మెయిన్ హాల్ అండి. ఇది ప్రేయర్ చేసుకునే వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, మెయిన్ రాజులు వాళ్ళు వచ్చి వాళ్ళు ఇక్కడ ప్రేయర్ చేసుకుంటూ ఉంటారంట. సో ఇదైతే అసలు చూడవలసిన ప్లేసే, ఇదైతే చాలా బాగుంది. ఇక్కడ నుంచి అయితే మేము బయటకు వచ్చేసామండి. ఇంకా బయట చూడవలసిన చాలా అందంగా ఉండే ప్లేసెస్ ఉన్నాయని బయటకు వచ్చాము చుట్టుపక్కల. సరే చూసారా చుట్టుపక్కల అసలు ఎంత వాటర్ ఫౌంటైన్లు చుట్టూరా అండి. ఇది నాలుగు వైపులా కూడా దీనికి చక్కగా చుట్టూరా ఈ వాటర్ ఫౌంటైన్స్ అనేవి పెట్టున్నారు. ఇది నైట్ టైం వస్తే ఇంకా చాలా బాగుంటుంది. అసలు చూసారా ఎంత చక్కగా డిజైన్ చేసి పెట్టుకున్నారు. అయితే ఇక్కడ ఈ మాస్క్ కట్టడానికి మొత్తం ముప్పై ఎకరాల్లో కట్టారంటండి. ఇది ముప్పై ఎకరాల్లో కూడా ఏంటంటే వెహికల్ పార్కింగ్స్కి, బయట విజిటర్స్ వెయిట్ చేయడానికి మొత్తం అంతా కలిపి ముప్పై ఎకరాల్లో ఇదైతే కట్టున్నారంటండి. అయితే ఈ మాస్క్ కట్టడం ప్రారంభించింది మాత్రం అప్పటి యుఏఈ ప్రెసిడెంట్ అండి. అంటే ఇక్కడ United Arab president Sheikh Zayed bin Sultan Al Nahyan ఆ రాజు ఉండేవారండి. ఆ రాజు అప్పట్లో పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో అప్పుడు ప్రారంభించారంట. ఆయన ఉన్నప్పుడు ఇదంతా ప్రారంభించి ఈ కట్టడాలు అప్పుల్లో మూడు వేల మంది వర్కర్సు, ముప్పై ఎనిమిది మంది కంపెనీస్ అంటండి. ముప్పై ఎనిమిది కంపెనీస్ కలిపి ఇదంతా కట్టడం అంతా చేశారంట. అయితే ఈ కట్టడం అంతా కంప్లీట్ అయ్యే టైం అండి రెండు వేల ఇరవై నాలుగు కంప్లీట్ అయ్యే టయానికి ఇక్కడి ప్రెసిడెంట్ అప్పటి రాజు అప్పటి రాజుగారు ఆయన కాలం విరమణ చేయడంతో అప్పట్లో ఇది కొద్ది రోజులైతే ఆపి పెట్టున్నారు. తర్వాత ఆ సంఘటన జరిగిన తర్వాత అండి ఇది రెండు వేల ఏడు ఏడో సంవత్సరంలో డిసెంబర్ నెలలో దీన్ని అయితే ప్రారంభమైతే చేశారంటండి. అయితే దీన్ని చేసిన దాని వారసత్వం ఆయన రాజు తర్వాత వారసులు ఉంటారు కదండి, వాళ్ళైతే దీన్ని అయితే కంప్లీట్ చేశారు. అయితే అదే మెయింటెనెన్స్ ఇప్పుడు వరకు అలాగే జరుగుతుందండి. ఇంకా ఇంతేనండి ఈ యొక్క గ్రాండ్ మాస్క్ వీడియో అయితే ఈ రోజుతో కంప్లీట్ చేస్తున్నాను. సో నా యొక్క వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.